సో అందరికీ నమస్కారం. నా పేరు బాలాజీ. మీరు చూస్తున్నది BALAJI VILLAGE AGRICULTURE YouTube channel. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు మన మిరపనారుకి గడ్డి జాతికి ఏ మందు కొట్టాలో మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో నేనైతే ఈరోజు మా మిర్చి నారుకి గడ్డి మందు ఎలా కొడుతున్నో చూపించాలని అనుకున్నా కదా, మీకు చూపిస్తాను చూడండి. నేనైతే ఒక ట్యాంకీకి వచ్చేసి సకురా అనే మందు ఒక 25 ml, అంటే 10 లీటర్ ఒక క్యాన్కి 25 ml మందు కలపడం జరిగింది. ఆ సకురా ఒకటే కంపెనీ అని కాదు, మన అకామా కానీ ఏజిల్ కానీ రెండు మూడు రకాల ఐదారు రకాల కంపెనీలో ఏ మందు అయినా సరే ఇది మిర్చి నారులో ఓన్లీ గడ్డి జాతి అంటే పొడుగు ఆకు ఆ ఒక్క దానికి మాత్రమే పనిచేస్తుంది. ఏడల్పాకు గడ్డికి మాత్రం పనిచేయదు. అంటే సెంచల్ కూర కానీ వేరే వేరే కూర జాతులు, తోటకూర కానీ ఎలాంటి కూరల జాతి ఉన్నా ఆ గడ్డి మందుతోని సావదు. ఓన్లీ గడ్డి జాతి అంటే నిలువుగా మన మొక్కజొన్న కర్ర ఆకారం, మన పచ్చజొన్న కర్ర ఆకారం, నిలువు గడ్డి, బొంతు గడ్డి, అట్లాంటి గడ్డి జాతిలాగా గడ్డి పొడుగాకు ఉన్నది కదా, ఆ గడ్డి జాతి కలుపు మాత్రమే నివారించుస్తుంది ఇది. వేరే గడ్డికి మాత్రం నివారణ ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎడల్పాకు గడ్డికి మన కూలీల్ని పెట్టి పీకించుకోవాలి. అంటే ఆకుకూరలు ఎట్లయినా కూలీని పెట్టి పీకించుకుంటే మనకు అనుకూలంగా ఉంటుంది. మనం ఈ గడ్డి జాతికి మాత్రమే ఈ అదుపు చేయగలం. అంటే 4 ఆకుల నుంచి 6 ఆకుల దశలో మాత్రం కొట్టాలి. అంటే నారు 20 రోజులు ఏజీ ఉన్నప్పుడు మాత్రమే ఈ మందు స్ప్రే చేయాలి. నెరి 2 ఆకుల మీద మాత్రం స్ప్రే చేయకూడదు. ఇలా కూలీని పెట్టి, మాది కొద్దిగా నారు మా ఇంటి మందం కాబట్టి మా వాళ్ళే ఏడల్పాకు గడ్డి జాతిని పీకడం జరిగింది. మీకు ఎక్కువ ఉంటే ఇంకా బాగా గడ్డి జాతి బాగుంటే, ఎడల్పాకు జాతి బాగుంటే కూలీని పెట్టి పీకోవాల్సిన అవసరం ఉంది. ఇది గడ్డి జాతి మాత్రమే చస్తుంది, నేను మరీ మరీ చెప్తున్నా. ఎడల్పాకు గడ్డి మందుకు మాత్రం పనిచేయదు ఇది. ఈ మందు సకురా అనే మందు ఇట్లా నా స్ప్రే హ్యాండ్ పంపుతోని చిన్నగా స్ప్రే అంటే మొక్క తడిచేటట్టు మంచిగా పొరపోకుండా స్ప్రే చేసుకోవాలి. మనం ఇంటి వాళ్ళం ఎవరినో ఒప్పజెప్పి మళ్ళీ అందులో ఒకటి వినండి, బాగా గమనించగలరు. మన గడ్డి క్యాన్లు కొట్టి ఉంటాం కదా, మన గ్లైఫోసేట్ కానీ పారాకిట్ కానీ వేరే వేరే వగర పంటలకు గట్ల పైన కొట్టి ఉంటాం కదా, అది డైరెక్ట్ మర్చిపోయి కూడా మన నారుకు మిర్చి నారుకు స్ప్రే చేయకూడదు. అది చేసిన
చూశారు కదా, నేను మిర్చి నారుకి ఎలా మందు కొట్టానో అట్లా జాగ్రత్తగా కొట్టండి. ఓన్లీ గడ్డి జాతి మాత్రమే ఈ సకురా అనే మందు పనిచేస్తుంది. ఎడల్పాకు జాతికి మాత్రం పనిచేయదు. సంచల కూర కానీ ఇంకా వగర వగర మన ఆకు జాతికి పనిచేయదు. ఓన్లీ గడ్డికి మాత్రం ఈ సకురా అనే మందు ఈ మిర్చి నారులో కొట్టవచ్చు. ఒకవేళ ఆకు జాతి ఉంటే ఇలా కూలీల్ని పెట్టి మనం పీకించుకోవాలి. మనం గడ్డి జాతికి మాత్రమే ఒకటే పనిచేస్తుంది. Thank you. ఈ రకంగా మీరు పాటించగలరని నా యొక్క మనవి.